NBK అభిమానులకు షాక్ ఇచ్చిన news, Akhanda 2 release postpone. December 5న వచ్చే మూవీ ఆగిపోవడంతో ఫ్యాన్స్ డిసప్పాయింట్మెంట్ అయిపోయారు. కానీ ఇది మొదటిసారి కాదు. బాలకృష్ణ బోయపాటి కాంబోలో వచ్చిన ప్రతి హిట్ సినిమా ఒక ఆలస్యం అయింది. కానీ ఆ తర్వాత బాక్స్ ఆఫీస్ను షేక్ చేసి రికార్డులు తిరగరాశాయి. సింహ, లెజెండ్, అఖండ డిలే స్టోరీలు చూస్తే ఈ ఆలస్యం ఫ్రాంచైజీకి చాలా మంచిదే అని భరోసా తెచ్చిపెట్టాయి. ఆ డీటెయిల్స్ ఏంటి, మరి అవి ఎంతగా కలెక్ట్ చేశాయి, అది ఎలా డిలే అయ్యాయి, ఎందుకు డిలే అయ్యాయి అనే కారణాలు కూడా ఈ వీడియోలో మనం చూద్దాం. సింహ 2010లో షూటింగ్ స్టార్ట్ అయింది. ప్లాన్ ఏప్రిల్ 9న రిలీజ్. కానీ షూటింగ్లో నందమూరి బాలకృష్ణకు గాయమవడం, మార్చి 30న ఆడియో ఫంక్షన్ క్యాన్సిల్ చేశారు. హీరో నడవలేకపోయాడు Balakrishna. Producer Paruchuri Kireeti tension, fans wait చేస్తున్నారు. కానీ ఆ టెన్షన్లో ఏం చేయాలో తెలియక ప్రొడ్యూసర్ అయోమయంలో పడిపోయారు. ఫైనల్గా చూస్తే రిలీజ్ ఏప్రిల్ 30న రిలీజ్ చేశారు. ఆఫ్టర్ 3 వీక్స్ డిలే తర్వాత. అలా 3 వీక్స్ డిలే అయిన మూవీ, కానీ ఆ తర్వాత ఏమైంది, మూవీ ఒక బాంబ్లా పేలింది. డిస్ట్రిబ్యూటర్ షేర్ 31.48 కోట్లు. 2010లో టాలీవుడ్ హైయెస్ట్ గ్రాసర్. 50 డేస్ 338 సెంటర్లో ఎన్బీకేకు నంది అవార్డు తెచ్చిపెట్టింది. ఈ డిలే వల్ల పర్ఫెక్షన్ వచ్చింది. Boyapati mass action, NBK dual role అద్దిరిపోయిందని చెప్పాలి. ఆలస్యం వల్ల సింహం గట్టిగా గాండ్రించిందని చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ లెజెండ్ చూస్తే మాత్రం సింహ సక్సెస్ తర్వాత 4 ఇయర్స్ గ్యాప్ తీసుకున్నారు బోయపాటి శ్రీను అండ్ బాలకృష్ణ. ఆ ప్లానింగ్ చూస్తే మాత్రం రిలీజ్ ప్లానింగ్ మార్చి 28, 2014లో పెట్టుకున్నారు. పోస్ట్ ప్రొడక్షన్ కొన్ని మైనర్ అడ్జస్ట్మెంట్ జరిగాయి. రిలీజ్ ప్లాన్ ప్రకారమే జరిగింది. కానీ యాంటిసిపేషన్ టెన్స్ ఫ్యాన్స్ ఎప్పుడు వస్తుంది అని వెయిట్ చేస్తున్నారు. రిజల్ట్ సూపర్ బ్లాక్ బాస్టర్, ఎందుకంటే రిలీజ్ ప్లాన్ ప్రకారమే జరిగింది. 70 కోట్లు వరల్డ్ వైడ్ గ్రాస్ సంపాదించింది. ఫస్ట్ వీక్ 31 కోట్లు సాధించింది. ఎన్బీకేకు మరో నంది అవార్డును తెచ్చిపెట్టింది. Jagapathi Babu villain role iconic, 400 days, 400 days run time and TFI record ఇది. ఇక డైరెక్టర్ డైరెక్ట్ రిలీజ్ అయిన కాంబో మ్యాజిక్ వల్ల హైప్ బిల్డ్ అయింది. డిలే లేకపోయినా result same, box office shake. NBK Boyapati guaranteed mass hit తెచ్చిపెట్టింది. ఇక సింహ, లెజెండ్ ఈ రెండు మూవీస్ కలెక్షన్ కంపేర్ చేసి చూస్తే మాత్రం సింహ 3 వీక్స్ లేట్ వచ్చి కూడా 50+ కోట్లు, 50కి పైన కోట్లు అయితే సంపాదించింది. అది 2010లో హైయెస్ట్ గ్రాస్. ఇక లెజెండ్ విషయానికి వస్తే ఆన్ టైం 70 కోట్లు, ఆన్ టైంలో రిలీజ్ అయ్యి 70 కోట్లు సంపాదించి 400 డేస్ రికార్డు సాధించింది. ఇక కోవిడ్లో వచ్చిన అఖండ గురించి చెప్పాలంటే అసలు ఆ పాండమిక్ ఇయర్లో వచ్చి 2021లో అనౌన్స్ మాత్రం మే 28న రిలీజ్ చేయాలని ప్లాన్ చేశారు. కానీ కోవిడ్ సెకండ్ వేవ్ లాక్డౌన్ వలన షూటింగ్ సస్పెండ్ అయింది. ఫ్యాన్స్ డిసప్పాయింట్మెంట్. 6 మంత్స్ డిలే తర్వాత డిసెంబర్ 2న రిలీజ్ అయింది మూవీ. 6 మంత్స్ డిలే ఇక్కడ. అదే సిచ్యువేషన్ ఇప్పుడు అఖండ 2కు కూడా జరిగిందని చెప్పవచ్చు. ఇక ఎంట్రీ బాంబ్ బ్లాస్ట్లా పేలింది ఎంట్రీ సీన్ అయితే. ఓపెనింగ్ డే వచ్చేసి 20.8 కోట్లు తెలంగాణలోనే, అండ్ వరల్డ్ వైడ్గా 117 కోట్లు pan India hit. Mythri movies ప్రౌడ్గా ఫీల్ అయింది. NBK dual role, Boyapati mythological mass అద్దిరిపోయింది. ఈ డిలే వల్ల హైప్ పెరిగిందని చెప్పాలి. పోస్టర్, ట్రైలర్ వైరల్ ఫలితం చూస్తే మాత్రం బాక్స్ ఆఫీస్ టైటానిక్ లా పేలిపోయిందని చెప్పాలి. ఇక సింహ ఇంజురీ డిలే చూస్తే మాత్రం hit Legend on time, super hit Akhanda covid delay, pan India blockbuster. ప్రతిసారి NBK Nandamuri Balakrishna Boyapati combo delay అయినా కూడా డిలే అయి వచ్చిన రిజల్ట్ మాత్రం రికార్డు బ్రేక్ చేసి సక్సెస్ అయ్యాయి. ఆలస్యం అంటే perfection time. Editing, VFX, music అన్నీ మళ్ళీ రీచెక్ చేసుకునే ఛాన్స్, హైప్ బిల్డ్ అవుతుంది. ఇక్కడే ఫ్యాన్స్ ఎగ్జైట్మెంట్ పెరుగుతుంది. బాక్స్ ఆఫీస్లో మరింతగా బిగ్గరగా ఓపెనింగ్ చూస్తే మాత్రం ఇప్పుడు అఖండ 2 డిలే కూడా లీగల్ ఇష్యూస్ వల్ల అని చెప్తున్నారు. కానీ రిమెంబర్, ఈ ఫ్రాంచైజీకి డిలే బ్లెస్సింగ్స్ అవుతున్నాయని చెప్పవచ్చు. నాలుగవ కాంబో కాబట్టి బోయపాటి శ్రీను, బాలకృష్ణ ఇది నాలుగవ మూవీ అఖండ 2 మరింత గ్రాండ్గా వస్తుంది. పాన్ ఇండియా 3D ఐమాక్స్లో వస్తుంది కాబట్టి ఫ్యాన్స్ ఈగర్గా చూడాలని వెయిట్ చేస్తున్నారు. NBK గాడ్ ఆఫ్ మాసెస్ ఎప్పుడు చూద్దామని ఫ్యాన్స్ ఆతృతగా వస్తున్నారు థియేటర్కి. బట్ చివరి నిమిషంలో ఇలా అవ్వడం, పోస్ట్ పోన్ అయ్యి మరింత ఆసక్తి పెరిగింది ఈ మూవీ పైన. So wait will be worth it అని చెప్పాలి. ఇక మూవీలో అద్దిరిపోయే సీన్ ఏంటంటే తమన్ మ్యూజిక్ అని చెప్పాలి. తమన్ మ్యూజిక్ ఈ మూవీకి పగిలిపోతాయి థియేటర్లో బాక్సులు. అండ్ నెక్స్ట్ రిలీజ్ డేట్ వచ్చేసి మాత్రం డిసెంబర్ 12న, కానీ డిసెంబర్ 12న రిలీజ్ అయితే ప్రీమియర్స్ మాత్రం 11న ఉంటాయి. 11th night December 11కి ప్రీమియర్స్ ఉంటే డిసెంబర్ 12కి మూవీ క్యాజువల్ టైంకే రిలీజ్ అయితే అవుతుంది. ఇక ఒకవేళ డిసెంబర్ 25న, 25న క్రిస్మస్కి రిలీజ్ అయితే మాత్రం డిసెంబర్ 24కి ప్రీమియర్స్ ఉండే ఛాన్స్ అయితే ఉన్నాయి. సో ఆల్వేస్ సినిమా ఫాస్ట్గా రిలీజ్ చేస్తే బ్రేక్ ఈవెన్ ఇవ్వడానికి ఫ్యాన్స్ అయితే చాలా ఈగర్గా రెడీగా ఉన్నారు అని చెప్పవచ్చు. ఎందుకంటే బాలయ్య ఫ్యాన్స్ హైప్ మామూలుగా లేదు. అఖండ 2 మూవీ రిలీజ్ కోసం హీరోస్ అండ్ ఫోర్ రీల్స్ ప్లస్ ఈ ప్రొడక్షన్ వాళ్ళకి ఈ అప్పుల సమస్యల వలన పోస్ట్ పోన్ చేశారని చెప్పడం జరిగింది. బట్ హీరోస్ వాళ్ళకి రిలీజ్ కోసం ఒక ఫ్యాన్ 4 crores donate చేశాడు అని ఒక అభిమాని ఒక కొన్ని గాసిప్స్ అయితే వస్తున్నాయి. బట్ ఇది రియలా ఫేకా అనేది తెలియదు. ఇది రియల్ అయితే మూవీ పైన ఎంత, బాలకృష్ణ పైన ఎంత అభిమానం ఉందో మనం ఈ అభిమాని ద్వారా తెలుసుకోవచ్చు. ఇలాంటి అభిమానులు ఒక్క బాలయ్య బాబుకి మాత్రమే సొంతమని చెప్పాలి. సో మూవీ ఎంత తొందరగా రిలీజ్ అయితే అంత మంచిది అని అందరి ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్ చేరుకుంటుందని ఎక్స్పెక్ట్ చేద్దాం. సో మీరేమనుకుంటున్నారు? మీ ఎక్స్పెక్టేషన్ని ఇలా పోస్ట్ పోన్ అవడం లాస్ట్ మినిట్లో చాలా డిసప్పాయింట్ చేసిందని తెలిసిందే. బట్ మీకేమనిపించింది? ఇది మంచిదేనా? Wait will be worth it అని మీరు అనుకుంటున్నారా? కామెంట్లో చెప్పండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయడం మర్చిపోవద్దు. Thank you.